నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. దయచేసి వినండి, సేవలు పొందండి. హలో, బాగున్నారా? నేనండి రైలు బండిని. ఎక్కడికంత గాబరగా బయలుదేరుతూ ఉన్నారు? ఓహో, గంగోత్రిక అయితే నేనున్నాగా. విజయనగరం స్టేషన్కైనా? అయితే రండి రండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గమ్యం స్థానానికి చేర్చే బాధ్యత నాదండి. ఈ స్టేషన్ మీదుగా ఉమ్మడి జిల్లా నుంచి నిత్యం సుమారు 20,000 మంది రాకపోకలు సాగిస్తూ ఉన్నారు. ఒకప్పుడేమో కానీ ఇప్పుడు నా పరిస్థితి మారిందండి. కొంచెం నగదు కూడబెట్టుకుని ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు అందిస్తున్నానండి. అవేంటో చూసొద్దాం రండి అంటూ విజయనగరం ప్రధాన అంశం చూస్తే, టికెట్ బుక్ చేసుకునేందుకు ఎనీ టైం వెండర్ మిషన్ నేను సేవలు ఉన్నాయండి. విజయనగరంలో స్టేషన్లో 4 ఏర్పాటు చేశారు. నేరుగా చేరుకుని ఎక్కడ నుంచి ఎక్కడికి అనేది టైప్ చేస్తే సరిపోతుంది. ఫోన్పే ద్వారా నగదు చెల్లించి టికెట్ పొందొచ్చు. అక్కడే ప్లాట్ఫారం టికెట్ సైతం తీసుకోవచ్చు. రోజుకు 2000 మంది ఈ సేవలు వినియోగించుకుంటున్నారు. యూటీఎస్ అనే యాప్ ద్వారా వరుసలో నిలబడకుండానే ఎక్కడి నుంచైనా టికెట్ పొందొచ్చు. 3% బోనస్ కూడా వస్తుంది. ఎవరైనా నెలవారీ పాస్ తీసుకుంటే రెన్యువల్ సైతం అవకాశం ఉంది. విజయనగరం నుంచి అప్పటికప్పుడు ప్రయాణం చేసేవారు 40% మంది ఈ సౌకర్యాన్ని పొందుతూ ఉన్నారు. ఈ రోజుల్లో దొంగతనాలు పెరిగిపోయాయండి. అందుకే మీకోసం డిజిటల్ క్లాస్ రూమ్లు కూడా తీసుకొచ్చా. ఒకటో ప్లాట్ఫారం వద్ద 12 పెట్టెలతో ఇది ఉంది. మీ చరవాణిలో నెంబర్ కొట్టగానే ఓటీపీ అడుగుతుంది. ఆ వివరాలన్నీ నమోదు చేసి తలుపు తెరుచుకుంటుంది. గంటకు 20 రూపాయలు చెల్లించి అందులో పట్టినవన్నీ వస్తువులు దాచుకోవచ్చు. రోజుకు 15 మంది ఈ సేవలు వినియోగించుకుంటున్నారు. ఒక్కసారి నా ప్రయాణం ఆలస్యం కావచ్చు, అంత మాత్రాన గాబరపడద్దు. నేను వచ్చే వరకు సేద తీర్చేందుకు ఏసీతో కూడిన వెయిటింగ్ హాల్ ఉందండి. గంటకు పెద్దలకైతే 24 రూపాయలు, చిన్నవారికైతే 12 రూపాయలు చెల్లిస్తే చాలు. ఇది మొదటి ప్లాట్ఫారం వద్ద ఉంది. ఉచితం కావాలంటే రెండో ప్లాట్ఫామ్ రండి, టికెట్ చూపిస్తే చాలు. రోజుకు 250 మంది వరకు ప్రయాణికులు ఇక్కడే సేద తీరుస్తూ ఉన్నారు. అయితే అస్వస్థతకు గురైన అనారోగ్య సమస్యలు వెంటాడిన 139 139 కాల్ చేస్తే సరి. మీరు ఒకవేళ బండిలో ఉంటే సమీప స్టేషన్ రాగానే ఆపి ఆసుపత్రికి తరలిస్తారు. అక్కడ ప్రాథమిక వైద్యం ఉచితం. ఇలా విజయనగరంలోని 40 వరకు ఓపీ నమోదవుతుంది. దొంగల బారిన పడిన నా సేవలో లోపాలున్న ప్రమాదంలో చిక్కుకున్న 139కి కాల్ చేయండి అంటూ ఇక్కడ స్క్రీన్పై తెలుస్తూ ఉంది. నీళ్ళ కోసం అటు ఇటు తిరగద్దు. బాటిల్ మీరు తెచ్చుకుంటే 5 రూపాయలకే మా సిబ్బంది లీటర్ నీళ్ళు ఇస్తారు. సీసా కావాలంటే 8 రూపాయలు ఇస్తే చాలు. రోజుకు 150 నుంచి 200 వరకు ఇలా దాహార్తి తీర్చుకుంటున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే విజయనగరంలో ప్రధానంగా అయితే మాత్రము రైల్వే స్టేషన్లు అయితే మాత్రం మెరుగైన సేవలు అయితే మాత్రం రూపుదిద్దుకుంటున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఎవరైనా సరే ఇబ్బందిగా ఉన్నా, ట్రైన్ ఏమైనా లేటుగా వచ్చినా సరే ఇక్కడ సేద తీర్చుకోవడానికి పెద్దలైతే 24 రూపాయలు, చిన్న వాళ్ళైతే మాత్రం 12 రూపాయలు. ఆ ఏసీ రూములు అయితే మాత్రం ఒక గంట 2 గంటలు లేట్ అయినా సరే మీరు విసుగు చెందకుండా ఉండడానికి సౌకర్యాలు అయితే కల్పిస్తూ ఉన్నారు. అలాగే ఇంకా ఫ్రీ కావాలంటే మరో ప్లాట్ఫారంకి వెళ్తే అక్కడ కూడాను టికెట్ తీసుకుంటే చాలు, అక్కడ కూడాను ఎంతసేపు అయినా సరే ఉండవచ్చు. అలాగే మనం నీరు తాగాలన్నా సరే బయట కొనాలంటే 20 రూపాయలు మనం బయట నుంచి వాటర్ బాటిల్ తెచ్చుకోవాల్సి వస్తుంది. అదే రైల్వే స్టేషన్ విజయనగరంలో అయితే మాత్రం 8 రూపాయలకే ఇస్తూ ఉన్నారు. అదే వాటర్ బాటిల్ పట్టుకుని వెళ్తే 5 రూపాయలకే నీళ్ళు అందిస్తూ ఉన్నారు. మెరుగైన సేవలు అందించడానికైతే మాత్రము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మాత్రం ప్రయాణికులు ఇబ్బంది లేకుండా ఎవరు కూడాను చిన్నవాళ్ళు అలాగే వయోవృద్ధులు అలాగే ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మెరుగైన సేవలు అందిస్తూ ఉన్నాయన్నట్టుగా ఇక్కడ ప్రధాన అంశం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. ఆరోగ్య శాఖకు అవినీతి రోగం. జిల్లా వైద్య ఆరోగ్య శాఖకు అవినీతి రోగం సోకింది. వైద్యాధికారులు, ఉద్యోగులు సెలవులు సహా ప్రతిదీ పైసా ఉంటేనే పని జరుగుతుందని పలువురు వాపోతూ ఉన్నారు. ఈ శాఖకు అనుబంధంగా మలేరియా, కుష్టు నివారణ విభాగాలు, జిల్లా వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమంలో అమల్లో జిల్లా స్థాయి అధికారులే పనిచేస్తూ ఉన్నారు. వీరి పనితీరుపై వార్షిక రహస్య నివేదిక ఇవ్వాల్సి ఉంటుందని, చేయి తడపకపోతే ఏసీఆర్పై సంతకం చేయకుండా జాప్యం చేస్తూ ఉన్నట్లు కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తూనే ఉంది. ఏఎన్ఎంల బదిలీలో కొన్ని పోస్టులు బ్లాక్ చేశారనే ఆరోపణలు డిఎంహెచ్ఓ జీవనారాయణ వద్ద ప్రస్తావించగా బదిలీలు సక్రమంగా చేశామన్నారు. బొద్దం, వాడాడ, జామి, కొత్తవలస, మేపాడ, సతివాడ, విజయనగరం నగరపాలక సంస్థ పరిధిలో ఏఎన్ఎం పోస్టులు ఎందుకు బ్లాక్ చేశారని అడగ్గా దీనిపై ఎవరి నుంచి తనకు ఫిర్యాదులు అందలేదని చెప్పడం ఆశ్చర్యం. ఆ బదిలీలు దస్తం చూసి పరిశీలిస్తామన్నారు. ఇటీవల జరిగిన ఏఎన్ఎంల బదిలీలో 12 పోస్టులు బ్లాక్ చేశారు. కొందరిని డిప్యుటేషన్పై నియమించేందుకు పథకం ప్రకారం ఇలా చేశారన్న ఆరోపణలు వెల్లవెత్తాయి. ఇందులో డిఎంహెచ్ఓ కార్యాలయంలో ఓ ఉద్యోగి కీలక పాత్ర పోషించారు. ఈ ఖాళీని బదిలీ కోరుకునే ఉద్యోగులు చూపకుండా బ్లాక్ చేసి నియమించారు. ఒక్కొక్కరి నుంచి 30,000 వరకు వసూలు చేసినట్టుగా తెలిసింది. దీనికి కార్యాలయ ఉద్యోగి కొత్త వలస పిహెచ్సిలో ఓ ఉద్యోగి సహకరించినట్లుగా తెలుస్తూనే ఉంది. డిఎంహెచ్ఓ కార్యాలయంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అవినీతి రోగం అయితే మాత్రం సోకింది. రోగులైతే మాత్రం అక్కడ వస్తారు, వైద్యం చేపించుకొని వాళ్ళ యొక్క అనారోగ్యానికి గురవకుండా చూసుకుంటారు. కానీ జిల్లా వైద్య శాఖ ఆరోగ్యానికే ఒక రోగం వచ్చింది. చేయి తడపందే, కాసులు తడపందే పోస్టింగులు రావు, ట్రాన్స్ఫర్ జరగవు, డిప్యుటేషన్ జరగడం లేదు అన్నట్టుగా కొంతమంది వాపోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ డిఎంహెచ్ఓ జీవనారాయణ వద్ద ప్రస్తావించగా మా వద్దకి అలాంటి ప్రస్తావన రాలేదని చెప్పడం కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. మరి ఆశ్చర్యం అనేటప్పుడు ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రము జామి, బొద్దం, వాడాడ, కొత్త వలస ఇవన్నీ కూడా ఎందుకు ఆ బ్లాక్లోనే పెట్టడం జరిగింది? 30,000 కూడా మీ కింద అధికారులు చేతి వాటం చూపించారు అన్నట్టుగా కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ట్రాన్స్ఫర్ కావాలన్నా డిప్యుటేషన్ కావాలన్నా కాసులు కురపించాల్సిందే అన్నట్టుగా ఇక్కడ ప్రధానంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అవినీతి విషయం అయితే మాత్రం ఇది బయటికి ఇప్పుడు పూర్తిగా అవినీతి అయితే మాత్రం బయటపడుతూ ఉంటుంది. ఎందుకు బ్లాక్ చేశారు, ఎంతెంత మొత్తంలో తీసుకున్నారు, ఎందుకు ట్రాన్స్పరెంట్గా జరగాల్సిన ట్రాన్స్ఫర్లు అయితే లోపం ఎందుకు ఇక్కడ కనిపిస్తూ ఉంది అన్నట్టుగా ఇప్పుడు రాబోతున్న రోజుల్లో అధికారికంగా అయితే బయటపడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం చూద్దాం. పట్టణాల్లో జలధార మెగా ప్రాజెక్టులకు ప్రాధాన్యం, నెల్లిమర్లలో చంపావతి నదిలో అసంపూర్తి నిర్మాణం. రానున్న 30 ఏళ్లలో ప్రజలు తాగునీటి అవసరాలు తీర్చేందుకు గతంలో తెదేపా ప్రభుత్వం మంజూరు చేసిన ఏఐబి ప్రాజెక్టు పనుల్లో కూటమి ప్రభుత్వం కదలిక తెచ్చింది. ఇటీవల మిగిలిన పనుల ప్రారంభానికి అవసరమైన అంచనాలను ప్రజా ఆరోగ్య శాఖ సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపించింది. వీటికి అనుమతులు జారీ చేయడంతో పాటు టెండర్లకు నివేదికలు సిద్ధం చేయాలని ఉత్తర్వులు వచ్చాయి. అన్ని సక్రమంగా జరిగితే నవంబర్లో పనులు ప్రారంభిస్తామని అధికారులు చెప్తూ ఉన్నారు. గత తెదేపా కాలంలో ప్రారంభమైన పనులకు తరువాత వచ్చిన ప్రభుత్వం మరోసారి భూమి పూజ చేసింది. గుత్తేదారులకు బిల్లులు ఇవ్వకపోవడంతో పనులు ఆపేశారు. ప్రస్తుతం ఆ అంచనాలు భారీగా పెరిగాయి. బొబ్బిలిలో నామాత్రంగా పనులు జరగగా విజయనగరంలో ముసిరిపల్లిలో పథక పైప్ లైన్ను మార్చాల్సి ఉందని తెలుస్తుంది. ఉమ్మడి జిల్లాలో సాలూరు, పాలకొండ, నెల్లిమర్ల పట్టణాల్లో పనులకు సంబంధించిన అంచనాలు సవరించారు. ఈ మూడు పట్టణాల్లో 46 కోట్ల మేర భారం పడనుంది. గతంలో 171 కోట్లతో పనులు చేపట్టాలని నిర్ణయించగా ప్రస్తుతం 217 కోట్లకు అంచనాలు చేరాయి. వీటిని ప్రభుత్వం ఆమోదించి డిపిఆర్లకు అనుమతులు మంజూరు చేసింది. ఇక్కడ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి వచ్చిన నిధులతో పాటు పనులు చేయనున్నారు. విజయనగరం రాజాం అమృత్లో 2.0లో పథకంలో భాగంగా నిర్మించనున్నారు. పార్వతీపురం, బొబ్బిలి పనులు చేసిన గుత్తేదారులకు గత ప్రభుత్వంలో బిల్లులు చెల్లించక పనులు అసంపూర్తిగా నిలిచాయి. అక్కడ జరిగిన పనుల మేరకు బిల్లులు చెల్లించి కొత్తగా టెండర్లు పిలవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రెండు ప్రాజెక్టులు పూర్తిగా పట్టణ మౌలిక సదుపాయాల అభివృద్ధికి నిధి నుంచి బ్యాంకు మంజూరుకు అనుమతించింది. తాజాగా పంపించిన డిపిఆర్లకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. పార్వతీపురం, బొబ్బిలి పట్టణాల్లో పథకాలకు యుఏడిఎఫ్ నుంచి రుణం పొందేలా అనుమతులు వచ్చాయి. ఏఐబి ప్రాజెక్టులు త్వరలో టెండర్లు పిలుస్తామన్నట్టుగా ఈ విజయనగరం జ్యోతి ప్రజారాజ్య శాఖ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే రానున్న 30 ఏళ్ళు ప్రజలు తాగునీటి అవసరాలు తీర్చేందుకైతే మాత్రం గత ప్రభుత్వం కంటే ముందర ప్రభుత్వం తెదేపా ప్రభుత్వం తీసుకువచ్చింది. తర్వాత గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వాలు మారిన తర్వాత దీనికి నీటి వనరుల గురించి అయితే మాత్రం పూర్తిగా వదిలేశారన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎప్పటికీ కూడాను తాగునీటి గురించి అయితే సమస్యాత్మకంగా మారుతూ ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ప్రతి దగ్గర కూడాను తాగునీటికి ఇప్పుడు కూడాను బయటకు కుళాయిలు ఎప్పుడు వస్తాయా, నల్ల ఎప్పుడైతే వదులుతారా అన్నట్టుగా ఇక్కడ మహిళలు అయితే మాత్రం ఎదురు చూడవలసిన పరిస్థితి ఉంది. కానీ ఇన్ని కోట్ల రూపాయలతో డిపిఆర్లో అయితే మాత్రం ప్రస్తావిస్తున్నామని చెప్తున్నారు. కానీ పూర్తిగా ఇక్కడ చూస్తున్న చంపావతి నదులు అసంపూర్తిగా మెగా ప్రాజెక్టులకు అయితే మాత్రం పూర్తిగా నిలిచిపోయాయి. ఎప్పటికైనా సరే తాగునీరు సమస్య గురించి అయితే తీర్చవలసిన బాధ్యత అయితే మాత్రం గత ప్రభుత్వం వదిలేసినా సరే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అనేది ఖచ్చితంగా ప్రజలకు నీటి వనరులు అయితే మాత్రం తీర్చవలసిందే అన్నట్టుగా ప్రజలు వాపోతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.